దేవుడు చేసిన ఈ భూమిని ఎవరు ఎంత ఎక్కువగా సంపాదించుకుంటే అంత ధనవంతులు అని పిలుస్తారు. మరి ఈ సృష్టినంతటినీ కలుగజేసిన దేవునినే సంపాదించుకుంటే ఇంకెంత ధనవంతు కదండి. అందుకే ఫిలిప్పీ 3:9లో అపోస్తలుడైన పౌలు గారు చెప్తారు కదండి, నేను క్రీస్తును సంపాదించుకొని క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకున్నాడంట. క్రీస్తును సంపాదించుకొనుటకు ఆయన సమస్తమును నష్టముగా ఎంచుకొని ఏవేవి ఆయనకు లాభకరములై ఉన్నవో వాటినన్నింటినీ నష్టముగా ఎంచుకున్నానని ఫిలిప్పీ 3:9లో చెప్తారు కదండి. మరి క్రీస్తును సంపాదించుకున్న అపోస్తలుడైన పౌలు గారు ఎంత గొప్ప ధనవంతుడో కదండి.